ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభువు పేట వందనాలు చెల్లించుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనుడికి ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాం. మనము ఇప్పుడు ధ్యానించబోయే కీర్తన 126. ఈ సందర్భం చూసుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు బానిసత్వంలోకి వెళ్ళిపోయారు, అంటే చెరలోకి వెళ్ళిపోయారు. మోషే నాయకత్వం నుండి వారు విడిపింపడం మనం జరుగుతుంది. అలాగే 430 సంవత్సరాలు దేవుడే చెరలో వారిని ఉంచారు, వారిని బానిసత్వంలోకి ఉంచారు. తర్వాత వారు దేవుడిచ్చిన వాగ్దానమైన కానానికి వారు మోషే నాయకత్వంలో, యేషువ నాయకత్వంలో వారు ప్రయాణం అవ్వడం మనకు జరుగుతుంది. అలాగే వారు చేసిన దేవుడు సెలవిచ్చారు ఏమని, మీరు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్తారు, అక్కడ అనేక జాతులు వారు ఉంటారు, వారితో మీరు దేవుడిచ్చిన ఆజ్ఞలను, దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని మీరు తోచా చెప్పకుండా పాటించాలి. అలాగే వారితోనే మీరు పొత్తు పెట్టుకోకూడదు, సంబంధం పెట్టుకోకూడదు. వారితో మీరు ఎటువంటి వారి ఆచారాలైనా అంటే విగ్రహారాధన మీ వైపుకి వెళ్ళకూడదు అంటారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు, మళ్ళీ మాట మాటికి తప్పిపోవడం చూస్తారు. అప్పుడు దేవుడు ఏం చేశారంటే మళ్ళీ బబులోను చెరకు మళ్ళీ 70 సంవత్సరాలు వారిని ఇశ్రాయేలు ప్రజల్ని 70 సంవత్సరాలు మళ్ళీ బబులోను చెరకు తీసుకెళ్ళడం మనం చూస్తాం. బబులోను చెర నుండి ఇది యిర్మీయా ప్రవక్తల ద్వారా అనేక మంది దావీదు కూడా ప్రార్థన చేస్తారు. 70 సంవత్సరాలు పూర్తి అయిపోయింది దేవా, ఇశ్రాయేలు ప్రజలు బబులోన్లోనే ఉండిపోయారు అని ప్రార్థించినప్పుడు యిర్మీయా కూడా ఈ యొక్క ఆత్మ ద్వారా ఈ యొక్క వచనం కూడా సెలవుస్తారు. 70 సంవత్సరాలు తర్వాత ఇశ్రాయేలు ప్రజలు ఫస్ట్గా జెరుబ్బాబెలుతోని ఆ నాయకత్వంలోని మొట్టమొదటిగా వాళ్ళు బబులోను చెర నుండి కొనుక్కోవడం మనము రావడం మనం జరుగుతుంది. బబులోను చెర 70 సంవత్సరాల తర్వాత దేవుడు వారిని తిరిగి వారి దేశానికి తీసుకురావడము జెరుబ్బాబెలు నాయకత్వంలో కొంతమంది నాయకత్వం వస్తుంది. తర్వాత ఎజ్రా నాయకత్వంలోని, తర్వాత నెహెమ్యా నాయకత్వంలోని వారు ఆ చెర నుండి, ఆ యొక్క బంధకాల నుండి ఆ యొక్క విడుదల పొందడం జరుగుతుంది. ఆ సందర్భంలోనే అక్కడ దేవుడు చూడ ఎంత చక్కగా అక్కడ పేరే ఒక అన్యరాజుని, అటు పారసీక రాజైన కోరేషుని ప్రేరేపించారు. దేవుడు చూడండి వాళ్ళని విడిపించటానికి ఒక రాజుని ఎంచుకున్నారు. అది కూడా ఒక అన్యరాజుని కోరేషు ఆధ్వర్యంలో వారిని అందరూ మొట్టమొదటిగా జెరుబ్బాబెలు నాయకత్వంలో, తర్వాత ఎజ్రా నాయకత్వంలో, అలాగే నెహెమ్యా నాయకత్వంలో వీరందరూ వస్తారు. ఆ సందర్భంలోని ఇశ్రాయేలు ప్రజలు చక్కగా యాత్రా కీర్తన రాసుకుంటూ ఈ పాట ద్వారా రాయబడ్డారు. మనం చదువుదాము. ఒక వచనం నేను చదువుతాను, మీరు తర్వాత వచనం చదవాల్సింది. ఇందులోనే ఒక 6 వచనాలు ఉన్నాయి. 6 వచనాలు మనము ధ్యానిద్దాం.
126వ కీర్తన 1వ అధ్యాయము. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు, 3వ వచనం, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. 5వ వచనం, కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానములతో పంట కోసెదరు. 6వ వచనం అందరము చదువుము. పిడికిడి విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వచ్చును. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు అక్కడ నుండి చెరలో నుండి విడుదల వచ్చినప్పుడు వారు యాత్ర ఈ యొక్క 120 నుండి 134 వరకు ఇవన్నీ యాత్ర కీర్తనలే. ఇందులో 126 చాలా స్పెషల్, ప్రత్యేకమైనది. ఇందులో మొదటి వచనం ఏమంటున్నారంటే, ఈ యొక్క 6 వచనాలు మనము డివైడ్ చేసామనుకోండి, 6 వచనాలు 1 నుండి 3 ఏం చేస్తున్నారంటే, దేవుణ్ణి చేసిన మేళ్ళు బట్టి, దేవుడు ఆ చెరలో నుండి ఆ యొక్క ఆ బంధకాల నుండి వచ్చిన దాని కార్యాలు బట్టి ఏం చేస్తున్నారంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు, లేకపోతే స్తుతి చెల్లిస్తున్నారు. మన భాషలో చెప్పుకుంటే మనము ఆరాధిస్తున్నారు, వారు దేవుడు చేసిన కార్యాలు బట్టి ఆరాధిస్తున్నారు. అలాగే 4 వచనంలో ఏమంటున్నారంటే వారు ప్రార్థన చేస్తున్నారు. ఎలాగంటే, దక్షిణ దేశంలో ప్రవాహం పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుమని వారు ప్రార్థన చేయడం మనము చూద్దాం. ప్రార్థన వచ్చు, మిగిలిన వారు ఉండిపోయారు. వారి గురించి ఏం చేస్తున్నారంట? ప్రార్థన అనొచ్చు, విజ్ఞాపన అనొచ్చు, వారి గురించి ఆ విడుదల కోరుకుంటున్నారు. అలాగే చివరి 5, 6 వచనాల్లోని ఇక్కడ పరిచర్య ఇంకా ఉందని, వాగ్దానం, దేవుడిచ్చిన వాగ్దానము నెరవేరాలని, దేవుడు మనకి ఇచ్చిన పరిచర్య ఏంటి, పని ఏంటి, ఇంకా మిగిలిపోయిందని ఆ వాగ్దానాలు మనము ఈ 3 విషయాల ద్వారా మనము నేర్చుకోవచ్చు. మొట్టమొదటి వచనం చూసుకున్నట్లయితే దేవుణ్ణి స్తుతిస్తున్నారు వారు. ఏంటంటే అన్యులు కూడా ఇక్కడ చూడండి, సీయోనుకి తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరల నుండి రప్పించినప్పుడు, ఎలాగంట వారు ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క ఆ బబులోను బానిసత్వంలో ఉండిపోయినప్పుడు దేవుడు మళ్ళీ వారికి సియోన్ అంటే దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క ఇల్లు, దేవుని యొక్క ఆ యొక్క ఇశ్రాయేలు యొక్క ఆ ఊరికి, సొంత ఊరికి. మనం కూడా చూడండి, ఎక్కడైనా కొన్ని ప్రాంతాలకు మనం వెళ్ళినప్పుడు మనకి అక్కడ ఉన్న మనము కూడా అక్కడ కొన్ని రోజులు ఉన్నా మనకి సంతోషం ఉండదు. కానీ సొంత ఊరికి వచ్చేసినప్పుడు చూడండి ఎంతో మనకి ఆనందం. అలాగే ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంటే అక్కడ నుండి వచ్చేటప్పుడు వీళ్ళు సంతోషంతోని ఆనందముతోని వాళ్ళు ఆ చెర నుండి విడుదల చేశారని దేవుడికి వాళ్ళు ఆరాధించడము, ప్రార్థించడము, వాళ్ళు కీర్తనలు పాడుచు స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుడు మమ్మల్ని విడుదల చేశారని అక్కడ చూడండి. 2వ వచనము, మనము కలకనిన వారి వలె నుంటిమంట. వాళ్ళు నమ్మలేకపోతున్నారు, కలకని వారి వలె ఉంటాం. మన జీవితాల్లో కూడా కొన్ని కార్యాలు, కొన్ని అద్భుతాలు జరుగుతున్నప్పుడు ఇది నిజమేనా, అయితే మా ఫినాన్స్ విషయంలో చూసుకున్నా అది ఐఐటి స్టూడెంట్ కాదు, లేకపోతే ఎన్ఐటి స్టూడెంట్ కాదు. కానీ దేవుడు అది కలలాగే మనకి దేవుడు అంత గొప్ప కార్యము మన జీవితాల్లో కూడా ఆ చేస్తున్నప్పుడు ఇది కళ అంటారు. కొంతమంది జీవితాల్లో మనం కూడా పరీక్షించుకున్నట్లే ఇది కళ నిజమా అని అనుకుంటాము. పేతురు కూడా చూడండి, ఆ యొక్క యాకోబు ఖడ్గం చేత చంపబడతారు. తర్వాత పేతురుని ఏం చేస్తారు? తర్వాత రాత్రిని అతను చంపేద్దాం అనుకుంటారు. కానీ దేవుడు దూతలు పంపి అతను ఆ యొక్క రక్షించినప్పుడు ఇది కళ లేకపోతే నిజమా? మన జీవితంలో కూడా ఇలాంటి ఎన్నో జరిగి ఉంటాయి. వాళ్ళు కూడా అంటున్నారు, వారు సొంత ఊరికి రావడము, అలాగే దేవుని మందిరమైన ఇశ్రాయేలుకి దేవుడు నడిపించడము ఇది కళ లాంటిదా అని వారు అనుకుంటున్నారు. ఎందుకంటే సీయోను, మనం కూడా దేవుని మందిరాన్ని ప్రేమించేవారుగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే వారుగా ఉండాలి. మనం కూడా దేవుని స్తుతించే వారుగా ఉండాలంటే ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే ఆ యొక్క బానిసత్వం నుండి వచ్చినప్పుడు ఎంతో సీయోను చూడాలని, ఆ సీయోను యొక్క మందిరాన్ని చూడాలని దేవుని ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? అక్కడ 400 సంవత్సరాలు, ఇక్కడ 70 సంవత్సరాల తర్వాత వారు చెర నుండి వస్తున్నారు. వాళ్ళు ఆ చెర నుండి వచ్చినప్పుడు ఎంతో సంతోషంతోనే ఆనందంతోనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని మందిరం ఎప్పుడైతే చూడాలో ఆనందించాలని వాళ్ళు ఇక్కడ చూస్తే మనం చూస్తాం. వాటి రెండో వచనంలోనే వాటి నోటి నిండా నవ్వు ఉండినంట. మన నోటి నిండా నవ్వు ఉండెను. చూడండి ఎంత సంతోషం అంటే వారి నోటి నిండా నవ్వు ఉండును. అలాగే వారు నాలుక ఆనంద గానములతో నిండి ఉండెను. ఎందుకంటే వారు చెర నుండి వస్తున్నారు. మన జీవితాల్లో చూసుకున్నట్లయితే ఎన్నో చెరలు. ఒక చెరని చెప్పొచ్చా? ఒకరు సినిమా చెరాన్ని, ఒకరికి సీరియల్ చెరాన్ని, ఒకరేమో తాగుబోతు, ఒకరు వ్యసనాలు, ఎన్నెన్ని చెరలు ఉన్నాయంటే వాటన్ని చెరల నుండి దేవుడు ఎలాగైతే విడిపించినప్పుడు నిన్ను నన్ను ఈ యొక్క ఉదయకాల సమయమున ఈ ఆరాధనకు వచ్చామంటే ఆ చెరలన్నీ అన్నింటి కూడా విడిపించారు కాబట్టి మనము ఇక్కడ ఆరాధించగలుగుతున్నాం. లేకపోతే చాలామంది లోకంలోని చాలా ఉన్నాయి ప్రోగ్రామ్స్, డ్యాన్స్ ప్రాబ్లం ఉన్నాయి, లేకపోతే ఎన్నెన్నో కార్యక్రమాలు ఉన్నాయి. కానీ వాటన్నిటి నుండి విడిపించారు కాబట్టే దేవుడు నిన్ను ఇక్కడ కూర్చోబెట్టారంటే ఇశ్రాయేలు ప్రజలకు ఎలాగైతే విడుదల ఇచ్చారో ఆ చెర నుండి మనం కూడా దేవాదేవుడు విడుదల ఇచ్చిన బట్టి మన నోటి నుండి కూడా నవ్వు ఉంచారు, మన నాలుక కూడా ఆనందగానం చేస్తుంది. కాబట్టి ఆ దేవాదేవునికి మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతలు చెల్లించాలి, మనం కూడా ఆరాధించాలి. అలాగే ఎందుకంటే వారికి ఇంత సంతోషం అంటే చూడండి, అప్పుడు యెహోవా వీరు కొరకు గొప్ప కార్యములు చేసినని అన్ని జనులు చెప్పుకున్నారంట. అన్ని జనులు చెప్పుకున్నారంట వీరి కొరకు గొప్ప కార్యాలు చేశారు. మనం చూస్తూ ఉంటాము, రాహాబు చెప్తుంటారు అక్కడ స్టేట్మెంట్, మీ దేవుడు ఎంత గొప్పవాడు, ఆ ఎర్ర సముద్రమును పాయలు చేశారు, అవన్నీ మేము విన్నాము. ఆవిడ చూడలేదు కానీ విన్నది. అంటే దేవుడు అన్ని జనులు కూడా దేవుడు ఎంతో గొప్ప కార్యాలు చేశారని అన్ని జనులు అంటారు. నీ జీవితంలో కూడా, మన జీవితంలో కూడా అన్ని జనులు అంటారు, ఈ దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు, ఎన్నో మేలులు చేశారు అని అన్ని జనులు కూడా ఒక సాక్ష్యం ఇస్తున్నారు. అలాగే ఇక్కడ యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. దేవుడు కూడా మన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యములు చేశారు. అవి మనము లెక్కించడం కూడా అవి సాధ్యం కాదు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని గొప్ప కార్యాలు చేశారంటే ఎన్ని చెప్పండి, ఒక్కొక్కటి మనం లెక్కిస్తే ఎర్ర సముద్రాన్ని వారిని పాయలుగా చేశారు. అలాగే బండ నుండి నీళ్ళు ఇచ్చారు. అలాగే మన్నాను కురిపించారు. వారికి పగళ్ళు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా, వారి యొక్క పాదాలు వాయలేదంట. అలా వాళ్ళ చెప్పులు కూడా అరగలేదు. ఇవన్నీ ఏంటంటే ఆ ఇశ్రాయేలు ప్రజలు చేసిన గొప్ప కార్యం. నీ జీవితంలో నా జీవితంలో కూడా చూసుకున్నట్లయితే ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేసేవారుగా ఉన్నారు దేవుడు. మనము అందుని బట్టి మనము ఆరాధించాలి. మన స్తుతికి కారణం ఏంటంటే ఇక్కడ చక్కగా రాసి ఉంటారు. దేవుని ఎందుకు ఆరాధించారంటే, ఒకటి చెర నుండి విడిపించారు కాబట్టి మనము ఆ దేవుడికి విడుదల చేయాలి. అలాగే దేవుని యొక్క మందిరానికి వాళ్ళు వచ్చారు, తిరిగి రావడము దేవుని సన్నిధిని వారు చేరడం వల్ల అందుని బట్టి మనం స్తుతించాలి. వారి నోటి నుండి నవ్వు ఉన్నది కాబట్టి ఆ అన్ని జనుల ఎదుట సాక్ష్యం ఇస్తున్నారు. అలాగే యెహోవా గొప్ప కార్యములు చేశారని ఎన్నో మన వారు స్తుతిస్తున్నారు. మనం కూడా మన జీవితంలో ముఖ్యంగా నిన్ను నన్ను పాపం అనే చెర నుండి విడుదల చేశారు. ఒకప్పుడు మనం కూడా పాపంలో ఉండేవాళ్ళము, ఆ యొక్క పాపం అనే బానిసత్వంలో ఉండేవాళ్ళు. యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను రక్షించి మారు మనసు ఇచ్చి రక్షణ ఇచ్చి ఆ యొక్క చెర నుండి విడుదల చేశారు, కీడు నుండి విడుదల చేశారు, నిత్య నరకం నుండి విడుదల చేశారు, పాపం నుండి అనే చెర నుండి నిన్ను నన్ను విడుదల చేశారు. అంత గొప్ప దేవుని మనం ఎలాగ ఆరాధించాలంటే ఇశ్రాయేలు ప్రజలే వలె మనం కూడా ఆనందగానము చేస్తూ మనము సీయోనికి తిరిగి వచ్చామని, దేవుని యొక్క మందిరానికి వచ్చామని వారు అన్నారు. ఇంతకీ ఈ యొక్క చెరకు కారణం ఏంటి? ఎందుకు యేసు ప్రభు దేవుడు దేవాది దేవుడు ఎందుకు వీళ్ళని చెరకు పంపించారంటే, మనము కూడా ఒకసారి దేవుణ్ణి చెరకి అయితే బంధకాలకి లేకపోతే అప్పుచెప్పున మనం కూడా ఉంటాం ఒకసారి. ఎందుకంటే దేవుడి యొక్క ఆజ్ఞను పాటించలేనప్పుడు, దేవుని యొక్క మాటలు మనం అంగీకరించినప్పుడు దేవుడు కూడా మన చెరగ. ఇక్కడ రెండో దినవృత్తాంతాల గ్రంథం ఒక మనము నిర్గమకాండము నుండి చూసుకున్నట్లే దేవుడు వారి నిర్గమకాండము నుండి ద్వితీయోపదేశ కాండం వరకు కూడా ఎన్నో వాళ్ళకి అవన్నీ చదువుట ఆజ్ఞలన్నీ ఇస్తుంటారు. వాళ్ళకి ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా కొన్ని మనం చూసుకుందాం. మనము మనం ఆరాధించే ముందు అలాంటి ఏమైనా మనలో ఉంటే ఒకసారి దినవృత్తాంతాల గ్రంథము 36:13లోని 13 వచ్చిన చదవను. దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు ఒకటి చూడండి. వారు తిరుగుబాటు అంటే మన జీవితంలో కూడా దేవునికి మనకి తిరుగుబాటు అనేది ఉండకూడదు. తిరుగుబాటు ఉంటే దేవుడు క్షమించరు. అలాగే నేను చదువుతానులే. చేసిన అతడు, మీరు లెక్కించుకోండి, అతడు మొండితనము వహించి ఇశ్రాయేలు దేవుని యెహోవా వైపు మొండితనము. రెండు మన జీవితాల్లో కూడా ఏది ఉంటుందంట, ఫస్ట్ తిరుగుబాటు ఉంటుందంట. మనం కూడా దేవుని పట్ల తిరుగుబాటు చేసేవారు ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు మాట మాటికి దేవుని మీద తిరుగుబాటు చేశారు. అలా కూడా మొండితనము, దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చారో అది చెయ్యొద్దంటే అదే చేసేవారు ఉన్నారు, మొండితనముగా ఉన్నారంట. రెండోది యెహోవా వైపు తిరగక. రెండోది ఏం చేశారంటే, దేవుడు ఎన్నోసార్లు చెప్తున్నారు నా వైపు తిరగాలి, మీకు తిరిగితే మీకు రక్షణ ఇస్తాను అంటే వారు ఏం చేస్తారంటే తిరగక తన మనసును కఠినపరుచుకున్నారంట. మనము ఇలాగ ఉన్నామేమో, ఒకటి తిరుగుబాటు చేసేవారు ఉన్నామేమో, మొండితనము మన జీవితాల్లో ఉందేమో, తిరుగుబాటు స్వభావం మనలో ఉందేమో, మన మనసును ఏం చేసుకుంటున్నారంట వాళ్ళు కఠినపరుచుకుంటున్నారేమో. అదేగాక యాజకుల్లోనూ జనుల్లోనూ అధిపతులు వారు అన్యజనులు పూజించు ఏహ్యమైన విగ్రహములను పెట్టుకుని ఏం చేస్తున్నారంట వాళ్ళు, ఏమైన విగ్రహములు పెట్టుకుంటున్నారంట. మన జీవితాల్లో కూడా ఏమైనా విగ్రహాలు ఇంకా మనలో ఏమైనా ఉన్నాయా, వాటన్నిటిని విడిచిపెట్ట. నువ్వు ఆరాధించే ముందు ఏం చేయాలంటే ఈ ఏమైనా స్వభావాలు నీలో ఉన్నాయా? ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు ఆ బానిసత్వంలోకి చెరలోకి వెళ్ళిపించారు? దేవుడే వారిని ఆ యొక్క చెరలో పంపించారు. చెరలు అంటే ఈ రోజులు చూసుకుంటే జైలుకే పంపించేశారు. అలాగే ఎందుకంటే వాళ్ళు ఉన్నాయి ఇలాంటి. అలాగే ఏమైనా విగ్రహములు పెట్టుకుని బహుద్రోహులయ్యారంట. ఎలాగైపోయారు? బహుగా ద్రోహత్వం కలిగి ఉన్నారు. యెహోవా యెరూషలేములో పరిశుద్ధపరిచిన మందిరమును ఏం చేశారంట వాళ్ళు? అపవిత్రపరిచారంట. మనం కూడా ఎలాగున్నామో ఒకసారి పరీక్షించుకున్నాం. వారి పితరుల దేవుడిని యెహోవా తన జనుల యందును తన నివాస స్థలం అందును కటాక్షముగలవారై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానం పంపుచూ వచ్చును. ఆయన పెందలకాడ లేచి పంపుచూ వచ్చినను వారు దేవుని దూతలను ఎగతాళి చేశారంట. చూడండి, దేవుడు ఎంత కటాక్షం గలవాడు, కటాక్షం గలవాడే వారి యొద్ద తన దూత ద్వారా అనేక మంది వర్తమానం పంపుతున్నారంట. ఈ రోజుల్లో కూడా సేవకులను పంపుతున్నారు, విశ్వాసులను పంపుతున్నారు, అనేక మంది సువార్థికులు చెప్తున్నారు. ఏం చేస్తున్నారంటే వారు పంపించిన వారు పెందల కాడ వారిని పంపించిన వారు ఏం చేస్తున్నారంటే ఎగతాళి చేసేవారుగా ఉన్నారంట. మన జీవితాల్లో ఉందా? దేవుడు యొక్క సేవకులు వాక్యం చెప్తున్నప్పుడు, లేకపోతే విశ్వాసి ఎవరైనా వాక్యం చెప్తున్నప్పుడు మనము ఎగతాళి చేసేవారుగా ఉన్నామా? ఒకసారి మనం పరీక్షించుకోవాలి. అలాగే ఆయన వాక్యమును తృణీకరించే స్వభావము. ఇంకోటి ఏంటంటే వారు ఎందుకు చెరగా తృణీకరించే స్వభావము, ఆయన ప్రవక్తలను హింసించుచు. ఇంకోటి ఏంటంటే వచ్చిన ప్రవక్తల్ని హింసించే వారుగా ఉన్నారంట. ఈ రోజుల్లో ఇవన్నీ ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలకు చెరలో కారణం అవుటకి ఏంటంటే ఎన్ని స్వభావం వలన వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క చెరలోకి వెళ్ళటానికి కారణం. మన జీవితాల్లో మనం కూడా ఎన్నో సంవత్సరాల నుండి మనం కూడా వస్తున్నాము. మన జీవితాల్లో ఈ ఏమైనా ఉన్నాయా ఒక్కసారి మనం పరీక్షించి, తిరుగుబాటు స్వభావం ఆరాధనకు చేయే ముందు మనం ఏమంటే ఒప్పుకోవాలి, దేవా నాలో తిరుగుబాటు స్వభావం లేకుండా, మొండితనం లేకుండా, అలాగే నీ వైపు తిరగకుండా మనసును కఠినపరుచుకుంటూ, అయా ప్రభు ఏమైనా విగ్రహాలు ఇంకా నాలో ఏమైనా ఉంటే, బహుద్రోహులు అయ్యారంటే ఏమైనా ద్రోహత్వం చేస్తున్నానా, అపవిత్రతగా ఉన్నానా తండ్రి దేవా, అలాగే నీ దూతలను ఎగతాళి చేసే వారిగా ఉన్నానా, నీ వాక్యమును తృణీకరించే వారిగా ఉన్నానా, నీ సేవకులను ప్రవక్తలను హింసించే వారిగా ఉన్నానా, ఇవన్నీ మనము చూసుకోవాలి. అందుకే దేవుడు వారిని, కానీ ఎంతో దేవాది దేవుడు ఏం చేశారంటే వారు చెర నుండి విడిపించారు. ఎందుకంటే దేవుడు కరుణ కటాక్షం గల దేవుడు. నీ జీవితంలో నా జీవితంలో కూడా ఎన్నో రకాల చెర నుండి, ఎన్నో రకాల బంధకాల నుండి, ఎన్నో రకాల అన్నిటి నుండి దేవుడు విడుదల చేశారు. అలాగే 4వ వచనం చూడండి. 4వ వచనంలోని దక్షిణ దేశంలో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము అని ప్రార్థన చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఇంకా ఉండిపోయారంట చెరలోని. ఇంకా వారు ఆ బానిసత్వంలో ఉండేవారి గురించి వారు ఏం చేస్తున్నారంటే మొరపెడుతున్నారు. చూడండి, మనము ధనవంతుడి గురించి చూసుకోవచ్చు. ఎంతో ధనవంతుడు ఏం చేస్తున్నారు అక్కడ నా యొక్క పాతాళంలో ఎవరి గురించి మొరపెడుతున్నారు? దేవుణ్ణి అడుగుతున్నారు, వాళ్ళ సహోదరుల గురించి. మనం కూడా ఈ రోజుల్లో ఇంకా బంధాల్లో ఉన్నవారిని, చెరలో ఉన్నవారిని, లేకపోతే ఇంకా విడుదల లేకుండా ఉండిపోయేవారిని, ఇంకా జైల్లో సరసాల్లో ఉన్నవారిని మనం కూడా ప్రార్థించాలి. ఆ యొక్క ధనవంతుడు ఏమంటున్నారంటే, ఇంకా మా బంధువులు ఉండిపోయారయ్యా, మా బ్రదర్స్, మా అన్నదమ్ములు ఉండిపోయారు అంటే వారికి వాక్యం ఎలాగెళ్తుంది, వారి గురించి మీరు తీసుకోమంటున్నారు. మనం కూడా ఇక్కడ అందుకే ఇక్కడ ఏమంటున్నారంటే వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు దక్షిణ దేశంలో ప్రవాహములు పారినట్టుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము, మా వారిని రప్పించుము. మనం కూడా మన బంధువులు ఉండిపోవచ్చు, మన కుటుంబాలు ఇంకా ఎవరు పిల్లలు ఇంకా బాప్తీసం తీసుకోకుండా రక్షణలోకి లేకుండా వారి గురించి మనం ఏం చేయాలంటే మొరపెట్టాలి. ఇశ్రాయేలు ప్రజల వలె మనము వారి గురించి రప్పించు, చెరలో నుండి విడిపించయ్యా, ఇంకా మా యొక్క సహోదరులు ఆ యొక్క లోకంలో ఉండిపోయారు, లోకంలో ఉన్న వ్యసనాలకి బానిస అయిపోయారు, లోకంలో ఉన్న వాటికి ఇంకా ఉండిపోయారు, చెరలో ఉండిపోయారు అయ్యా. వారి గురించి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎందుకే అంటారు, ఇక్కడ కన్నీరు 5, 6 వచనాల్లో మనం ఏం చేయాలంటే మన పిల్లలందరి గురించి కన్నీరు విడుచుచు, మనము కన్నీరు విడిచాలంట. నీ శ్రమ వచ్చినా బాధ వచ్చినా కన్నీరు విడుచుచు, అది చూద్దాము. తర్వాత మన చెరపెట్టిన వారిని రప్పించుము అని ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. మనం కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. వారి గురించి రేయం పగలు మనం ఏం చేయాలంటే విజ్ఞాపన చేసే కర్తలుగా మనం ఉండాలి. వారి గురించి మనం ఎల్లప్పుడూ కూడా విజ్ఞాపన కర్తలుగా ఉండాలి. చూడండి, మనం చూసుకుని ఎన్నో మంది కన్నీరు విడిచడం మనం చూస్తాం. అలాగే చివరి వచ్చిన మనం చూసుకుని మనం ముగిద్దాము.
ఇక్కడ 5, 6 వచనాలు ఒకసారి చదవండి. ఇది నీకు నాకు ఇస్తున్న బాధ్యత ఏంటంటే, ఒక పని ఏంటంటే, కన్నీరు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదురు. ఈరోజు ఎన్నో మంది సేవకులు, విశ్వాసులు కన్నీరు విడుచుచు వారు, విత్తనం అంటే దేవుని యొక్క వాక్యమే. కన్నీరు విడుచుచు మనం చూసుకుండవచ్చు. మన సేవకుడు కూడా ఎన్నోసార్లు సేవ నిమిత్తము కన్నీరు విడిచడం మనం చూస్తుంటాము. అలా విశ్వాసులు ఎన్నో మంది చూసిన, ఎన్నో మంది తల్లులు, ఎన్నో మంది వారి యొక్క పిల్లల గురించి, వారి యొక్క కుటుంబం నిమిత్తము కన్నీరు కార్చినప్పుడు ఆ కన్నీరు గానము, కన్నీరు విడిచి విత్తువారు ఎలాగంట ఈ సేవలోని, ఈ పరిచర్యలోని మనం ఎలా చేయాలంటే కన్నీరు విడిచేవారిగా ఉండాలి. ఇంకా వాక్యము ఇంకా అందలేని ప్రాంతాలు ఉన్నాయి. మన దేశం గురించి ఏం చేయాలి? కన్నీరు విడిచాలి. ఇంకా అనేక రాష్ట్రాలు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆ యొక్క మణిపూర్, అవన్నీ రాష్ట్రాలు చూసుకుంటే ఇంకా అక్కడ వాక్యము విత్తబడతలేదు. అనేక మంది సేవకులు ఎన్నో బాధ, రోజు రాత్రి పగళ్ళు ఆ యొక్క విత్తనము, ఆ వాక్యం అనేది వెళ్తున్నా ఇంకా వాళ్ళు ఆ పంట కోసేవారిగా ఉండే సంతోషంగా వాళ్ళు కోయలేని పరిస్థితులు ఉన్నాయి. మనం కూడా ఏం చేయాలంటే కన్నీరు విడుచు విత్తాలి. అప్పుడు మనము సంతోషముతోనే పంట కోసేవారిగా ఉంటాయి. అటువంటి వారి కొరకు మనము బాధ్యతతోని, ఇంకా మనకు దేవుడిచ్చిన ఈ పరిచర్యను ఆ బాధ్యతతో మనం కన్నీరు విడిచేవారిగా ఉండాలి. చివరిగా పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచు పోచు విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకుని వచ్చును. చూడండి, అంటే మనం కూడా చిన్న సేవ మంది, కానీ మన దేవుడు మన సేవకులు ఏంటి, విష్ణువులు ఏమంటే చిన్న పిడికిలంటే ఎన్ని విత్తనాలు ఉంటాయి? ఉన్నే ఉంటాయి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? చేత పట్టుకుని ఏడ్చు పోవిత్తువాడు సంతోషము చేయుచు పనలు మోసుకుని పోవచ్చునంట. పనులంటే ఆత్మలు. ఆ యొక్క కొద్దిగా విత్తారు, కానీ అది ఎక్కడ విజజిల్లింది, ఎంత విస్తారమైన పంట వచ్చింది. అలాగే మనం కూడా ఆ విధంగా మనము విత్తేవారుగా ఉండాలి. సో ఒకసారి మనం చూసుకుని మనం ఎందుకు దేవాదేవుని యొక్క ఆరాధించాలంటే దేవుడు చేసిన ఆ గొప్ప కార్యాలు బట్టి మనము ఆరాధించాలి. అన్ని జనుల ఎదుట గొప్ప కార్యాలు చేస్తారండి మన దేవుడు. అన్ని జనుల ఎదుట కూడా నిన్ను సాక్షిగా పెడతారు. అందును బట్టి నీ యొక్క ఆరాధనలో ఈ మాటలు ఉండాలి. ఏంటంటే, దేవా నాకు గొప్ప కార్యాలు చేసావు, అన్ని జనులు వీరు తెలుసుకున్నట్టు నాకు అన్ని జనుల ఎదుట మీరు చేశారు. అలాగే సియోనికి తిరిగి రప్పించావయ్యా, ఒక పక్క లోకంలో ఉండిపోయేవని నీ మందిరానికి, హోరేబు మందిరానికి నన్ను నడిపించావు. చెరలో ఎన్నో సార్లు ప్రభా, నేను ఎన్నోసార్లు అనేక చెరలో బంధకాల్లోని విడుదల లేకుండా ఉన్నప్పుడు నన్ను విడిపించావు. నా జీవితంలో కలగా అనుకున్నాను కానీ అది నిజం చేసావు.
నోటి నిండా నాకు నవ్వు నప్పించావు, నాలుక ఆనందగానంతో నన్ను నిండేటట్టు చేసావు, సంతోషభరితులైతిని. ఇంకా మా వారి కొరకు ప్రభా నేను ప్రార్థిస్తున్నాను. దేవా, అనేక మంది ఉండిపోయారు మా దేశంలో, భారతదేశంలో అనేక మంది ఇంకా చెరలో ఉండిపోతున్నారు. వారిని పట్టుకురామని ఎలాగైతే భక్తులు ప్రార్థించినట్టు కన్నీరు విడుచుతూ అనేక ఆత్మల కొరకు మనం కూడా ప్రార్థించే వాళ్ళుగా ఉందాం. దేవుడి చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.